పరిగెత్తు ఉంది. పరిగెత్తుకొని ఇప్పుడు పేతురు యోహానులకు తెలియపరిచింది. తెలియపరిచినప్పుడు వాళ్ళు వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు చూడండి, మూడో వచనంలో ఆమె పరిగెత్తడం మాత్రం కాకుండా వాళ్ళిద్దరు కూడా పరిగెత్తించింది.
కాబట్టి
కాబట్టి పేతురును ఆ శిష్యుడును బయలుదేరి సమాధి యొద్దకు వచ్చిరి. వారిద్దరును కూడి పరిగెత్తుచుండగా, పొద్దున్నే పరిగెడుతున్నారు, ఎక్సర్సైజ్ చేస్తున్నారంటే ఎలా ఉన్నా అమ్మా, రన్నింగ్ చేస్తున్నారు, రన్నింగ్ రేస్ వాళ్ళిద్దరు. వాళ్ళు దేనికోసం పరిగెడుతున్నారో ఆలోచన చేయండి ఒకసారి. హల్లెలూయా. చాలామంది వాళ్ళ యొక్క శరీరం కోసం పరిగెడతారు అనుకోండి, ఆయన శరీరం కోసం ఎలా పరిగెడతారు. ఆ శిష్యుడు పరిగె పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి నార బట్టలో పడి ఉండుట చూచిండు, కానీ అతడు సమాధిలో ప్రవేశించలేదు. అతడు సీమోను పేతురును అతని వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించారు. మళ్ళీ మరియా ఆ విషయం చెప్పింది. ఒకసారి సమాధికి వెళ్ళింది, లేడని తెలిసింది, ఎవరో ఎత్తుకెళ్ళిపోయారని తెలిసింది. మరలా మరియా ఏం చేసింది? వాళ్ళ తెలియపరచడానికి వచ్చింది. మరలా వెళ్ళిందా సమాధి దగ్గరికి? ఎన్నిసార్లు వెళ్ళదు? ఎన్నిసార్లు వెళ్ళదు? ఒకసారి అంటే వెళ్తాం, వస్తామా వెళ్తామా? కనపడుతుంది. ఏం కనపడుతుంది? మరియలో ఉన్న తీవ్రత, ఆసక్తి. అర్థమవుతుందా? ఎంత శ్రద్ధతో ఆయన వెతికిందో. కాబట్టి ప్రియమైన సహోదరులారా, ఎక్కడుందో మరలా సమాధి వద్దకు వచ్చిందనే విషయం మనకి ఎట్లా అర్థమవుతుందంటే పదకొండు వస్తుంది. అయితే మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. వాళ్ళిద్దరు లోపలికి వెళ్ళారు, విషయం అర్థమైపోయింది, ఆయన లేడు, ఆయన దేహం కనబడతలేదు. సమాధి బయట ఉండి ఏం చేస్తుంది? మరలా ఇంటి దగ్గర ఉండి ఏడుస్తుందా? ఇంటికి వెళ్ళిపోయింది అలాగో అక్కడ ఏడుస్తుందా? మళ్ళీ వచ్చింది సమాధి దగ్గరికి. ఒకసారి వెళ్ళింది, మళ్ళీ వాళ్ళకి ఈ విషయం ఈ విషయాన్ని తెలియపరిచింది. మరలా సమాధి వద్దకు వచ్చి ఏడుస్తూ ఉంది. ఎందుకు ఏడుస్తుంది సార్ మరియా? ఏడవడానికి గల కారణం ఆమెలో ఉన్న ఆసక్తి, ఆమెలో ఉన్న శ్రద్ధ, ఆమెలో ఉన్న ప్రభు పట్ల ప్రేమ. చెప్పండి, ఎందుకని ఇంత ప్రేమ, ఇంత శ్రద్ధ, ఇంత ఆసక్తి? చెప్పాలి. చెప్పండి కుమారమ్మ గారు, మరియా మా మగ్దలేని మరియా గారి యొక్క గతం ఏంటి చెప్పండి. ఆమె ఎట్లాంటి పరిస్థితుల్లో ఉండేది ఇదివరకు? ఇంత పిచ్చి ప్రభు పట్ల, ఇంత పిచ్చిగా, ఇంత శ్రద్ధ, ఇంత ఆసక్తి, ఆ ప్రభు కోసమే ప్రభుని ప్రేమించి ఎంతో ప్రా మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఎంతగా ఆయన్ని వెతుకుతుందో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ రెండు సార్లు దేవదూతలు అన్నారు, అమ్మా నువ్వు ఎవరిని వెతుకుతున్నావు? అర్థమవుతుందా? యేసయ్య అన్నాడు, అమ్మా నువ్వు ఎవరిని వెతుకుతున్నావు? ఎవరిని తనని వెతుకుతుంది? ఎవరిని తనని గురుగా పెట్టుకొని వెతుకుతుంది? ఎవరు కావాలని ఆతృత పడుతుంది అని అంటే యేసు కోసము ఆతృత. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఎందుకు ఇంత ఆతృత అని అంటే మరియలో ఉన్న గొప్ప క్వాలిటీ ఏంటంటే, ఇదివరకు తాను తన పరిస్థితి చూడండి ఒకసారి. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం రెండో వచనం చదవండి. మగ్దలేనే మరియా ఇదివరకు తన యొక్క గతం ఏంటి తెలుసా?
పన్నెండు మంది శిష్యులను అపవిత్రాత్మలను వ్యాధి.
పన్నెండు మంది శిష్యులను
పోగొట్టబడిన కొందరు స్త్రీలను
అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టుకొన పోగొట్టుకొనబడిన కొందరు స్త్రీలను, అనగా
కొందరు స్త్రీలను అనగా ఏడు దెయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు మగ్దలేనే అనే మరియయు
ఏడు దెయ్యములను వదిలిపోయిన, చెప్పండి ఎన్ని దెయ్యాలను వదలగొట్టుకుందంట?
ఏడు దెయ్యములు
ఏడు దెయ్యాలు బట్టి అంట ఈ అమ్మాయికి. ఇదివరకే మగ్దలేనే మరియా అసలు ఒక అబ్బాయికే దెయ్యం పెడితే చాలా కష్టం కదా.
ఏడు దెయ్యాలు
సేన అనేది ఆ వ్యక్తికి దెయ్యం పెట్టింది. ఆయన ఆయన ఎక్కడ ఉంటున్నాడో ఆయనకే తెలియట్లేదు, ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియట్లేదు. ఎంత భయంకరమైన పరిస్థితి. ఒక అమ్మాయికి ఎంత ఏడు దెయ్యాలు పెడితే ఆమె ఎలా ఉండేదో, ఎలాగో ఎక్కడికెక్కడికి వెళ్ళిపోయేదో, ఎలాగో బాధింపబడేదో కదా. ఆ వ్యాధులను తర్వాత దెయ్యాలను అపవిత్రాత్మలను పోగొట్టుకొనబడిన స్త్రీలట.
పోగొట్టబడిన కొందరు స్త్రీలు.
అందు ఇదివరకే ఒక వ్యాధితో, ఇదివరకే అపవిత్రాత్మ అప అపవిత్రాత్మలతో బాధింపబడిన ఒక అమ్మాయి యేసు ప్రభు యొక్క శక్తిని అనుభవించి యేసు ప్రభు చేత తన యొక్క ఏంటండి దౌర్భాగ్య స్థితిలో నుంచి, ఆ బాధింపబడిన పరిస్థితిలో నుంచి ఆ విమోచింపబడింది, విడిపించబడింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది నా గతం. ఇది వరకే ఆ దెయ్యాల చేత పీడింపబడుతూ మనశ్శాంతి లేకుండా ఆ జీవిస్తున్న నా జీవితాన్ని ఆయన విమోచించాడు, ఆయన విడిపించాడు. కాబట్టి ఆయన నా జీవితంలో గొప్ప మేలు చేశాడు అనే ఒకలాంటి కృతజ్ఞత తన జీవితంలో ఉండిపోయింది. యేసు కోసమే ఇంకా నా జీవితం, అర్థమవుతుందా? యేసు కోసమే, ఆ యేసుని వెంబడించడమే నా యొక్క జీవితం యొక్క ఉద్దేశం అనుకొని మరియా అప్పుడు టర్న్ అయింది ప్రభు ప్రభు ప్రభుని వెంబడించడంలో. ఇంకా ఎప్పటికీ ఎప్పటికీ ఏం చేస్తున్నారుగా కొనసాగుతూనే ఉంది.
వెంబడిస్తూనే
మన జీవితంలో దేవుడు చేసిన మేలను మనం మర్చిపోకూడదు. మనం గతంలో ఎలాంటి స్థితిలో ఉండగా దేవుడు మనల్ని విమోచించాడో, దేవుడు మనల్ని పైకెత్తాడో, దేవుడు మనల్ని క్షమించాడో, దేవుడు మనల్ని అర్థం చేసుకున్నాడో ఆ స్థితిని మనం మర్చిపోతే ఆయన నిజంగా ఇంత ఆసక్తితో వెంబడించలేం. ఈ రోజున ఆసక్తితో రాలేకపోవడానికి, ప్రార్థనా మందిరానికి ఆసక్తితో వెళ్ళలేని పరిస్థితి, వెళ్దాంలే అన్నట్లుగా బయలుదేరతారు. కానీ నేనే అందరికన్నా ముందు ఉండాలి, అందరికన్నా నేనే సమాధి దగ్గరికి వెళ్ళాలి, నేనే చూడాలనే ఆసక్తి ఎంతమందికి ఉంది ఈ రోజున? అందరికన్నా ఫస్ట్ నేనే వెళ్ళాలి, నేనే ఆరాధించాలి, నేనే ప్రార్థించాలి అనే ఆసక్తి ఎంతమందికి ఉంది ఈ రోజున? వెళ్దాంలే అన్నట్లుగా ఉంది తప్ప నిర్లక్ష్య వైఖరితో బ్రతుకుతున్నారు తప్ప, చెప్పండి నేనే వెళ్ళాలి అనే ఆసక్తి ఎంతమందికి ఉంది? ఈ ఆసక్తి ఎవరికి ఉంది? మరియకు ఉంది.
మగ్దలేనే మరి.
అందుకే అపొస్తలుల కన్నా, ఏ వేరొక స్త్రీల కన్నా, ఏ ఒక్క మరియ కన్నా, తన యొక్క తల్లి గారి కన్నా ముందు తను ఎందుకు సమాధి వద్దకు వెళ్ళిందంటే తన గతంలో నుంచి దేవుడు ఆయన ఏ విధంగా తనను విడిపించాడో, విమోచించాడో అది తనకు తెలుసు. హల్లెలూయా.
గతంలో దేవుడు మన జీవితంలో చేసిన మేలను మనం తలంచుకుంటే తప్పకుండా ఆయన కృతజ్ఞతతో ఆయన వెంబడిస్తాం. హల్లెలూయా. ఈ జీవితం ఇచ్చింది ఆయన, ఈ జీవితం నాకు ఈ స్థితిలో నన్ను ఉంచింది ఆయన, కాబట్టి ఆయన కోసం ఇది వరకు నా గతం భయంకరమైంది, చాలా బాధాకరమైంది. అలాంటి పరిస్థితుల్లో నుంచి దేవుడు నన్ను విడిపించాడు. హల్లెలూయా. అది తన యొక్క ఆతృత గల కారణం, ఆసక్తి గల కారణం. దేవుడు నిజంగా నిన్ను విమోచిస్తే, విడిపిస్తే, నిన్ను క్షమిస్తే, గతంలో ఆయన నుంచి ఏమైనా మేలు నువ్వు పొందుకున్నట్లయితే తప్పకుండా ఆయన కృతజ్ఞతతో వెంబడిస్తావు. అర్థమవుతుందా? ఆయన ఆసక్తితో వెంబడిస్తావు. ఇప్పుడు చూడండి ఒకసారి, ఆ ఇద్దరు వెళ్ళిపోయారంట సమాధి దగ్గర నుంచి. ఎవరో అంతటా శిష్యులు తిరిగి తమ వారి యొద్దకు వెళ్ళిపోయారు. ఈ మరియ గారు వెళ్ళారా? పదకొండవ వచనంలో మరియా సమాధి బయట నిల్చుండి ఏం చేస్తుందంట? ఏడుస్తూ ఉంది. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా, ఎందుకు ఏడుస్తుంది? ఆరోగ్యం బాగోలేదా? ఎందుకు ఏడుస్తుంది? ఆర్థిక సమస్యలా? అమ్మా ఏడవడానికి గల కారణం చెప్పండి. యేసు దేహము, నిర్జీవమైన దేహము, ఆ సమాధిలో ఉంచబడిన దేహము కనబడతలేదని, దేహం ఆయన దేహం కనబడతలేదని ఆయన దేహం కోసం ఏడ్చిందండి. దేహం కోసం, ఆయన శరీరం కోసం ఏడ్చింది. అర్థమవుతుందా? ఈ రోజున దేనికోసం నీ ఏడుపు? దేనికోసం ఏడుస్తున్నావు నువ్వు? ఆయన శరీరం, ఆయన యొక్క సంఘం అనే శరీరం కోసం మనం ఏడుస్తున్నామా? ఆయన సంఘం అనే శరీరము ఎలాంటి స్థితిలో ఉంది? ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉంది? ఈ రోజున ఆయన ఆ ఊహించిన రీతిగా ఆయన శరీరం కనపడుతుందా? ఆయన శరీరం మనకి కనబడుతున్నప్పుడు మనకి ఏడుపు ఏమైనా వస్తుందా? బాధ ఏమైనా వస్తుందా? భారం ఏమైనా వస్తుందా? అర్థమవుతుందా? ప్రియమైన సహోదరులారా, వేటి కోసమో ఏడుస్తున్నాం కానీ ఆయన శరీరం కోసం ఏడుస్తున్నామా? మరియా దేనికోసం ఏడ్చింది? ఆయన దేహం కోసం ఏడ్చింది. అర్థమవుతుందా? ఆయన శరీరం కనబడతలేదని ఏడ్చింది. ఈ రోజున దేవుడు ఆశించిన స్థాయిలో సంఘము కనబడతలేదని ఏడ్చే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? బాధపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వెళ్ళి హ్యాపీగా నిద్రపోవచ్చు కదా, ఇంకా చీకటిగా ఉంది. చాలామంది నిద్రను మనం వదులుకొని వచ్చామంటే అది మామూలు విషయం కాదు. నిద్రపోతున్నాం మనం, పెందలకాడ మనం మందిరంలోకి ఇప్పుడు వచ్చామంటే మామూలు విషయం ఇది. కాబట్టి ప్రియమైన సహోదరులారా, ఆ ఇంటికి నిద్రపోవచ్చు, కానీ మరి ఆ సమాధి దగ్గర ఏం చేస్తుంది? వెదుకుతూ ఉంది, ఏడుస్తూ ఉంది. ఆ ఎంత ఏడుస్తుందంటే, ఎంత కన్నీరు పెట్టుకుందంటే దేవదూతలు అత ఆమెను ఆదరించవలసి వచ్చింది. చూడండి సార్, దేవదూతలు మాట్లాడుతున్నారు.
ఇద్దరు దేవ
ఏడ్చుచూ సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రాలు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలములో తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడును కూర్చునుట కనబడెను.
ఎందుకు?
వారు, అమ్మా ఎందుకు ఏడ్చున్నావు ఆమెను అడుగుగా. అర్థమవుతుందా? ఎంత కన్నీరు పెట్టిందంటే దేవదూతలు వచ్చి ఆమెను పలకరించవలసిన పరిస్థితి ఏర్పడింది అనమాట. అర్థమవుతుందా? అంత కన్నీరు ఎప్పుడైనా పెట్టాం మనం?
అంత ఏడుస్తూ ఉంటంటే దేవదూతలు రావాలి. ప్రియమైన సహోదరులా, ఏడుస్తూ ఉంది, బాధపడుతూ ఉంది. ఆ తర్వాత ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు నా ప్రభువుని, ఆయన ఎక్కడుంచారో నాకు తెలియలేదు. ఏంటి ఈ బాధ? ప్రభు కోసం, ప్రభు యొక్క దేహం కోసం ఆమె ఎంత పరితపిస్తుందో చూడండి. పద్నాలుగు వచనంలో ఆమె ఈ మాట చెప్పి వెనక తట్టు తిరిగి యేసు నిలిచియుండుట చూచును గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. ఆ యేసు ఆమె ఎందుకు ఏడ్చున్నావు, ఎవరిని ఎదుగుచున్నావు అని అడిగితే ఆయన తోటమాలనుకొని, అయ్యా నువ్వు కనుక ఆయన మో మోసుకొని పోయి ఉంటే ఎక్కడ పెట్టావో చెప్పు, నేను ఆయన మోసుకొని పోతాను. ఏంటి ఎఫెక్షన్ ఏంటి, ఈ ప్రేమ ఏంటి? అర్థమవుతుందా? ప్రభుని అమితంగా అత్యధికంగా ప్రేమించిన వ్యక్తి ఎవరంటే మరి. ఇదివరకు పాపాన్ని ప్రేమించింది, ఇదివరకు లోకాన్ని ప్రేమించింది, కానీ దాంట్లో నుంచి విడిపించబడిన తర్వాత ప్రభుని అమితంగా ప్రేమించింది. ఒక అమ్మాయి సమాధి వద్దకు చీకట్లో చీకటితోనే రావడం, మళ్ళీ పరిగెత్తడం, మళ్ళీ నేను మోసుకుని పోతాను అనడం, అర్థమవుతుందా? దేనికోసం ఆమె పరితపిస్తూ ఏడుస్తూ ఉందో మనకు అర్థమవుతుంది. ఆమె జీవితము గొప్ప మాదిరికరంగా మనకి కనబడుతూ ఉంది. హల్లెలూయా. కాబట్టి మరియాకి మరియా దగ్గరికి ఎవరు వచ్చారు? సాక్షాత్తు ఇంకా యేసు ప్రభు వచ్చేసారు. అర్థమవుతుందా? ఆ మా యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. చెప్పండి, హెబ్రీ భాషలో రబ్బుని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడా అని అర్థము. యేసు ఆమెతో మాట్లాడుతూ ఉన్నాడు, నేను ఇంకా తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు, నన్ను ముట్టుకోవద్దు, నా తండ్రియు మీ తండ్రి యొద్దకు నేను వెళ్ళిపోతున్నానని శిష్యులకి చెప్పు, మిగతా వాళ్ళందరికీ చెప్పు, నేను తిరిగి లేచానని అన్నప్పుడు ఆ వార్త పట్టుకొని పరిగెత్తడం ప్రారంభించింది. ఆ వార్త పట్టుకొని అందరికీ తెలియపరిచింది. ఇది దేవుడు స్త్రీకి ఇచ్చిన గొప్ప రెస్పాన్సిబిలిటీ. స్త్రీని స్త్రీకి కనబడి, అర్థమవుతుందా, స్త్రీని హైలైట్ చేసిన గొప్ప దేవుడు. హల్లెలూయా. మొట్టమొదటి పునరుద్ధానపు వార్తను ప్రకటించిన వ్యక్తి ఎవరంటే, మొట్టమొదటిగా పునరుద్ధానుడైన ఆ యేసును చూసింది ఎవరంటే చెప్పండి, దక్కిందా ఆధిక్య? ఆ ఏంటండి ఇంత ఆధిక్యత దక్కిందా దక్కలేదా? ఆయన నిజంగా హృదయపూర్వకంగా వెతికితే ఆయన ప్రత్యక్షతను మనం అనుభవిస్తామనే విషయం మనకు అర్థమవుతుందా? ఏది మనం హృదయపూర్వకంగా వెతకమే, శ్రద్ధగా వెతకమే, అర్థమవుతుంది, ఆసక్తితో ఆయన వెతకమే, ఆయన రెవల్యూషన్ పొందుకుంది, ఆయన ప్రత్యక్షతను పొందుకుంది. దేవదూతలో ఆమెతో మాట్లాడవలసిన పరిస్థితి ఏర్పడింది. సాక్షాత్తు దేవుడే తనతో మాట్లాడాడు, తనను ఆదరించాడు, తనను బలపరిచాడు, తనను ధైర్యపరిచాడు. ప్రియమైన సహోదరులారా, మరియా గొప్ప సాక్షిగా ఉండిపోయింది. ఏ సాక్షి చెప్పండి ఆమె? మరియా. మరియా గొప్ప సాక్షి. మరియా దేనికి సాక్షి?
ఆయన పునరుద్ధానానికి, ఆయన తిరిగి లేచాడు అనడానికి సాక్షి ఎవరు? మరియా. అంత మాత్రమే కాదండి, దీనికి ముందుగా నుంచి మనం ఆలోచిస్తే ఆయన మరియా దేనికి సాక్షి అంటే ఆమె ఆయన సిలువ వేయబడ్డానికి సాక్షి ఆమె. హల్లెలూయా. సిలువ యొద్ద ఎవరున్నారు చెప్పండి?
హల్లెలూయా.
సిలువ సిలువ యొద్ద ఎవరున్నారమ్మా? మత్తయి సువార్త చదవండి, ఈ మాట చదవండి. మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై ఐదు చదవండి. మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై ఐదు.
యేసునకు ఉపచారము చేయుచు గలిలయ నుండి ఆయనను వెంబడించిన
గలిలయ నుండి ఆయన వెంబడించిన
అనేక మంది స్త్రీలు అక్కడ దూరము నుండి చూచుచుండిరి చూచుచుండిరి వారిలో మగ్దలేనే మరియయు
అనేకమైన స్త్రీలు దూరం నుండి చూస్తున్నారు. మగ్దలేని మరియ. శిష్యులు వెళ్ళిపోయారు. శిష్యులు యోహాను మినహాయించి మిగతా వాళ్ళందరూ పారిపోయారు. కానీ సిలువ వేయబడినప్పుడు అక్కడే ఉండి గొప్ప గుండె ధైర్యంతో చూసిన వ్యక్తి ఎవరంటే చెప్పండి ఎవరు?
మగ్దలేనే మరియ.
మగ్దలేని మరియ. దేనికి సాక్షి? ఆయన సిలువ వేయబడ్డానికి. ఆయన ఆ దెయ్యాల చేత విడిపింపబడిన యొక్క మరియ నా పాప బానిసత్వంలో నుంచి విడిపించబడ్డానికి ఆయన నా కోసం మరణిస్తున్నాడు, ఆయన నా నా యొక్క నా నిమిత్తమైన రక్తం చిందిస్తున్నాడు అనే గొప్ప విశ్వాసంతో సమాధి యొద్దే నిలబడింది అనమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
దెయ్యాల చేత విడిపించబడడం మాత్రమే కాదు, ఆమె పాప బానిసత్వంలో నుంచి విడిపించబడాలి. అందుకు ఆయన రక్తం కావాలి. అందుకే ఆ సిలువ యొద్ద మాత్రమే ఆమె నిలబడి ఆయన్నే తదేకంగా చూస్తూ ఉంది. సిలువకు సాక్షి, సిలువ మరణానికి సాక్షి ఎవరమ్మా?
మగ్దలేనే మరియ.
మరియా. తర్వాత మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై తొమ్మిది చదవండి.
యోసేపు ఆ దేహమును తీసుకుని శుభ్రమైన నారబట్టతో చుట్టి తాను రాతిలో తొలిపించుకొనిన కొత్త సమాధిలో దాని ఉంచి సమాధి ద్వారమునకు పెద్ద రాయి పొర్లించి వెళ్ళిపోయెను.
ఆ ఆ ఆ ఆ మగ్దలేని మరియు వేరొక మరియు
మగ్దలేనే మరియయు వేరొక మరియయు అక్కడనే సమాధికి ఎదురుగా కూర్చుండి ఉండిరి.
అది యోసేపు గారు ఈ యొక్క సమాధి కార్యక్రమం చేస్తా ఉండగా ఆ యొక్క మగ్దలేని మరి ఎక్కడుంది? ఇంటి దగ్గర కూర్చుందా? ఇంటి దగ్గర ఏడుస్తుందా? ఆ సమాధి దగ్గరే ఉండి ఆ సమాధి కార్యక్రమానికి, లేకపోతే ఆయన సమాధి చేయబడ్డానికి ఆమె సాక్షిగా ఉండిపోయింది అనమాట. ఇదిగో ఆ యొక్క అరిమిత యోసేపు ఆ దేహాన్ని తీసుకొని సమాధి చేస్తా ఉండగా ఆ సమాధికి చెప్పండి, సమాధి చేయబడ్డానికి ఆమె సాక్షిగా ఉంది. సిలువ మరణానికి సాక్షిగా ఉంది, సమాధి చేయబడ్డానికి ఆమె సాక్షిగా ఉంది. తర్వాత మనం చదువుకున్న వాక్య భాగంలో ఆయన సమాధిలో లేడు అన్నానికి కూడా సాక్షి ఎవరు?
మగ్దలేనే మగ్దలేనే మరియ.
మొట్టమొదటిగా చూసి వచ్చింది ఎవరు? సమాధి చేయబడ్డానికి సాక్షి, సమాధిలో లేడు అని చెప్పడానికి కూడా సాక్షి ఎవరు?
మగ్దలేనే మరియ.
మగ్దలేని యొక్క మరియా. హల్లెలూయా. కాబట్టి అంత మాత్రమే కాదు, ఆమె ఆ సమాధిలో నుంచి ఆయన తిరిగి లేచాడు అని చెప్పడానికి కూడా సాక్షి ఎవరు చెప్పండి?
మగ్దలేనే మరియ.
ప్రభువు లేచాడు అనడానికి కూడా సాక్షి. యోహాను సువార్త ఇరవై అధ్యాయం పద ఇరవై పదమూడవ వచనంలో మనం చూస్తే చెప్పండి,
వారు అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు ఆమెను అడుగగా ఆమె నా ప్రభువును ఎవరో ఎత్తుకుని పోయిరి.
ఎందుకు ఏడ్చున్నావు? ఆమెను అడుగుగా ఆమె హల్లెలూయా. అంత మాత్రమే కాదు, ఇక్కడ పదిహేడవ వచనంలో యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరి యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నామని వా వారితో చెప్పమనెను చెప్పమనెను.
కనుక నన్ను ముట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు నా తండ్రియు మీ తండ్రి, నా దేవుడును మీ దేవుడు వారితో చెప్పుమని.
మొట్టమొదటగా చెప్పండి, పునరుద్ధానపు వార్తను చాటి చెప్పింది ఎవరమ్మా?
మరియా.
ఆ తర్వాత మగ్దలేని మరియా వచ్చి నేను ప్రభువును చూచితిని. ఏం చెప్పింది స్టేట్మెంట్? ప్రభువుని చూచితిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పినని శిష్యులకు తెలియజేసిన. హల్లెలూయా. ఎంత గొప్ప ఆధిక్యత పొందుకుంది.
హల్లెలూయా.
ఎలాంటి శ్రద్ధ, ఎలాంటి ఆసక్తి, ఎలాంటి అర్థమవుతుందా? ఆ చీకటైనా చీకటి లెక్కన చేయలేదు, నిద్ర లెక్క చేయలేదు. అర్థమవుతుందా? ప్రభువే నాకు తనకు కావాలి, ప్రభువే తనకు ప్రాధాన్యత, పనులు కాదు. ఈ రోజున చాలా మంది నాకు నాకు ఎట్లా సాగుద్ది అని అంటారు తప్ప, ప్రియమైన సహోదరులరా, ప్రభువే నిజంగా నీ ప్రాధాన్యత అయితే ఎలాగైనా పెందల కాడే అందరికంటే ముందు రావాలని కృతజ్ఞతతో వస్తాము. గతంలో దేవుడు నా జీవితంలో ఎంత మేలును పొందుకున్నానో, ఏంటమ్మా ఇంత ఆసక్తితో రావడానికి గల కారణమో నువ్వు చెప్పాలి, టెస్టిమనీ ఇవ్వాలి, సాక్ష్యం చెప్పిద్దామే. నేను ఇదివరకు ఏడు దయ్యాల చేత బాధింపబడుతున్న వ్యక్తి, దాంట్లో నుంచి దేవుడు నన్ను విడిపించాడు. నా యొక్క రోత బ్రతుకులో నుంచి, నా యొక్క అంధకార స్థితిలో నుంచి, ఆ యొక్క భయానకమైన బాధాకరమైన పరిస్థితిలో నుంచి ఆయన నన్ను విమోచించాడు. కాబట్టి ఆయన వెంబడించకుండా, ఆయన పట్ల ఆసక్తి కలిగి ఉండకుండా, ఆతృత కలిగి ఉండకుండా నేను ఎలా ఉండగలను అన్నట్లుగా మన జీవితాలు ఉండాలి. అలాంటి కృప మనకు దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మనం కూడా ఎలాగో ఎలాగున ఆయన సమాధి చేయబడ్డానికి సాక్షిగా మిగిలిపోయింది, శిలువ మరణానికి సాక్షిగా ఉండిపోయింది, ఆయన సమాధిలో లేడు అని చెప్పడానికి సాక్షిగా ఉండిపోయింది, ఆయన సమాధిలో నుంచి తిరిగి లేచాడు అని చెప్పడానికి సాక్షిగా ఉండిపోయింది. మరి మనం కూడా ఎలాంటి సాక్షులంగా మనం ఉందాం? ఆలోచన చేయండి.